వర్ధిల్లాలి. కిషన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కిషన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
కిషన్ రెడ్డి గారి నాయకత్వం కిషన్ రెడ్డి గారి నాయకత్వం బీజేపీ బీజేపీ
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జిందాబాద్. జిందాబాద్. కిషన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కిషన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కిషన్ రెడ్డి గారి నాయకత్వం. కిషన్ రెడ్డి గారి నాయకత్వం కిషన్.
సౌడ రమేష్ గారు సన్మానం చేస్తారు.
ఖరారు చేసి ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలు మరి కిషన్ రెడ్డి గారికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
భారతదేశం మనది, భారతదేశం మనది, నాడు నేడు ఏ నాడు జాతికి, నాడు నేడు ఏ నాడు జగతికి ఆదర్శం. అతని అడుగులో అడుగులు వేసి నడుస్తుండు మన కిషన్. వందే మాతరం. గీతామృతమును పంచిన భూమి, చంద్రగుప్తుడు పురుషోత్తముడు అశోకుడే.
గత 6 సంవత్సరాలుగా సమస్యలు పరిష్కరించని వాళ్లకు సమస్యలు పరిష్కరించాలని మరి ముందుకొస్తున్న వారికి పోటీగా మారింది. మరి ఈ కాలంలో కూడా 317 జీవో వరంగల్ను 6 ముక్కలు 6 జిల్లాలుగా చేసి ఇలా జిల్లాలోని కొందరు జనగాం నుంచి మహబూబాబాద్ పోయిన వాళ్ళ బాధలు చూస్తే నిజంగా వర్ణనాతీతం. మరి ఆ జీవో కోసం పోరాడింది ఆనాడు తపస్ ఉపాధ్యాయ సంఘం. మరి అప్పటి రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు దీక్ష చేసి మరి అప్పటి ప్రభుత్వం ఆయనను అరెస్ట్ చేసి 10 రోజులు జైల్లో ఉంచిన విషయం విదితమే. అంటే ఈ 6 ఏళ్లలో ఉపాధ్యాయ సంఘాలు ఏమీ మాట్లాడకుండా సమస్యలకు దూరం ఉన్న సందర్భంలో తపస్ ఉపాధ్యాయ సంఘం భారతీయ జనతా పార్టీ మరి ఉపాధ్యాయుల పక్షాన్ని నిలవడం జరిగింది. మరి ఇక దీంతో పాటుగా చాలా రేపు మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని నన్ను గెలిపించి మరి మండలికి పంపించేది ఉంటే ఇప్పటికీ ఏవిఎన్ రెడ్డి గారు ఉన్నారు, మరి ఇటు నేను, మరి కరీంనగర్లో కొమరయ్య గారు కూడా గెలుపు అవకాశం దిశలో ఉన్నారు. మరి వారిని అట్లనే అంజిరెడ్డి గారు కూడా మేము శాసన మండలిలో నలుగురం మన సమస్యల పరిష్కారం కోసం నేను మరి మీ వెన్నంటి ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా ఒక్కసారి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఓటర్లను ఇంటింటికి వెళ్ళే కార్యక్రమం జనగాం జిల్లాలో బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. 900 పై చిలుకున్నది. ఇప్పటికున్న లెక్కల ప్రకారం 700కు పైగా ఓట్లను మనం ఇక్కడ పొందే అవకాశం స్పష్టంగా కనబడతా ఉన్నది. కాబట్టి మీరు అందరినీ కూడా ఇంకొక 11 రోజులు వారిని మరి పోలింగ్ బూత్కు తీసుకొచ్చి ఓటు వేయించే వరకు కూడా వారిని వెన్నంటుండి మరి వారి ఎలాంటి సమస్యలు చెప్పినా కూడా తీర్చే బాధ్యత అభ్యర్థిగా నాది. తర్వాత మీరు కూడా వారికి హామీ ఇవ్వాలని కోరుతా ఉన్నా. మరి ముఖ్యంగా మొదటి ప్రాధాన్యత ఓటును తీసుకుందాం. సరే, ఎవరన్నా కొందరు వారి సంఘాలకు ఉంటే రెండో ప్రాధాన్యత ఓటును కూడా అడిగి అభ్యర్థించాల్సిందిగా కూడా కోరుతూ ఉన్నా. మన 11 జిల్లాలలో జనగాం జిల్లా పర్ఫెక్ట్గా ఉన్నది. ఓటర్లు మన వైపు ఇప్పటికే మరి డిసైడ్ అయిన కూడా మరి ఇదే వాతావరణం మిగతా జిల్లాలలో కూడా మరి ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నది. మరి మీ అందరికీ ఇక్కడ పనిచేస్తున్న ప్రతి కార్యకర్త కూడా నేను పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ మరొక్కసారి నా గెలుపులో మీరందరూ కూడా కీలక భూమికను వహించాలని కోరుకుంటూ.
సర్వోత్తమ రెడ్డి గారిని చూస్తే మరి ఆయనను నిజంగా అభిమానిస్తారు. రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా ఆదరిస్తారు. అటువంటి వ్యక్తికి ఈసారి భారతీయ జనతా ముందుకు రావడం జరిగింది. కాబట్టి వారి యొక్క విజయాన్ని ఆకాంక్షిస్తూ మనమందరం కూడా ఈరోజు ఇక్కడ సమావేశం అవుతా ఉన్నాం. మనకందరికీ తెలుసు, టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి తెలంగాణలో ప్రస్తుతం 27వ తేదీ నాడు 2 స్థానాలకు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఒకటి మన మహబూబ్నగర్ తప్ప అన్ని జిల్లాలలో ఈ యొక్క టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇటు దేవరకొండ నుంచి మొదలు పెడితే అటు భద్రాచలం వరకు, అటు జహీరాబాద్ నుంచి మొదలు పెడితే మరి కొమరం భీం జిల్లా వరకు మొత్తము అన్ని జిల్లాలలో కూడా ఈ 2 టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీలో చాలా ఎంతో పవిత్రమైనటువంటి భావనతో టీచర్లకి ఓటు ఇవ్వడం జరిగింది. మన రాజ్యాంగ నిర్మాతలు ఒకటి ఉపాధ్యాయులకు ఇచ్చారు. ఇది చాలా దీని వెనుక కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. టీచర్లు అనేటువంటి వాళ్ళు స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులుగా అత్యధికమైనటువంటి సంఖ్యలో భర్తీ చేసినటువంటి వాళ్ళు ఉద్యోగులు ఎవరంటే టీచర్లలో. ఎందుకంటే మనము నిరక్షరాస్యత ఉంది, సాంఘిక దురాచారాలు ఉన్నాయి, ఇంకా సామాజిక చైతన్యం లేదు, అనేక రకాల సర్వేలు నిర్వహించాలి, అనేక రకాలుగా మరి ప్రభుత్వ పథకాలు అమలు చేయాలి. కాబట్టి ఆ రోజు ప్రభుత్వం అంటే గ్రామాలలో టీచరే. కాబట్టి ఆ టీచర్కు అనేక రకాల బాధ్యతలు ఇచ్చినప్పుడు వాళ్ళ హక్కులు కూడా ఇవ్వాలి, వాళ్ళ సమస్యలు కూడా ఇవ్వాలి. అత్యధిక సంఖ్యలో వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు ఈ దేశంలో అనే ఉద్దేశంతో శాసనసభతో పాటు పెద్దల సభ అయినటువంటి శాసన మండలి సభలో టీచర్లకు ప్రత్యేకమైనటువంటి మరి ఒక ప్రతినిధులుగా మరి ఉపాధ్యాయ నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్సీలను ఎన్నుకునేటువంటి ప్రక్రియ మొదలైంది. మన తెలంగాణ రాష్ట్రంలో చూసినట్లయితే ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి ఏ మాత్రం కూడా మరి ఉపాధ్యాయులు ఎంత పవిత్రంగా ఉండాలో టీచర్స్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్సీలు కూడా అంతే పవిత్రంగా ఉండాలి. ఉపాధ్యాయ వృత్తి చాలా పవిత్రమైనటువంటి వృత్తి. గతంలో అనేవాళ్ళు బతకలేక బడిపంతులని, అది కాదు. దేశాన్ని బతికించడం కోసం, భావి భారత పౌరులను బతికించడం కోసం బడిపంతులు కావాలనేటువంటిది ఈరోజు నినాదం. ఈరోజు ప్రపంచంలో మనం పోటీ పడతా ఉన్నాం. మన భారతదేశంలో ఉన్నటువంటి యువశక్తి ప్రపంచంలో ఏ దేశంలో లేదు. ఈరోజు భారతదేశానికి సంబంధించినటువంటి మన యూత్ పవర్ ప్రపంచాన్ని శాసిస్తూ ఉంది. ఏ దేశానికి వెళ్ళినా కూడా ఈరోజు భారతదేశానికి సంబంధించినటువంటి యువత కీలక పాత్ర పోషిస్తున్నది. అది ఉద్యోగాల్లో కానీ, విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, ఐటీలో కానీ, మేనేజ్మెంట్లో కానీ, సర్వీస్ సెక్టార్లో కానీ, అన్ని సెక్టార్లో కూడా ఈరోజు మన దేశానికి సంబంధించినటువంటి యూత్ ప్రపంచాన్ని శాసిస్తున్నది. డెవలప్డ్ కంట్రీ అయినటువంటి ఆస్ట్రేలియా తీసుకున్నా, డెవలప్డ్ కంట్రీ అయినటువంటి అమెరికా తీసుకున్నా, డెవలప్డ్ కంట్రీ అయినటువంటి అనేక దేశాలు తీసుకున్నా కూడా ఇండియా యూత్ is కీలక పాత్ర పోషిస్తున్నది. ఆ యూత్ ఆ రోజు కీలక పాత్ర పోషిస్తున్నారు అంటే ఈరోజు దానికి మీరందరూ కారణమని మనం చేస్తున్నాం. మీరు లేకుండా యూత్ లేదు, మీరు లేకుండా యూత్ లేదు, యూత్ లేకుండా భారత్ లేదు, భారత్ లేకుండా ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి డెవలప్మెంట్ లేదు. కాబట్టి ఆ రకంగా ఉపాధ్యాయులు అయినటువంటి వాళ్ళు దేశ గౌరవాన్ని, దేశ భవిష్యత్తును, దేశ యువతను తీర్చిదిద్దుతారు. తల్లిదండ్రులు నవమాసాలు పోసి పెంచుతారు, కానీ ఆ పుట్టినటువంటి బిడ్డను మరి మీకు వదిలిపెడితే మీరందరూ కూడా అతను జీవితాన్ని నిర్మాణం చేస్తారు, దేశాన్ని నిర్మాణం చేస్తారు ఉపాధ్యాయులు. అటువంటి పవిత్రమైనటువంటి వృత్తి ఉపాధ్యాయ వృత్తి.
అందుకే ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ప్రతినిధులుగా గెలిచినటువంటి శాసన మండలి సభ్యులు మీ యొక్క హక్కుల కోసం, మీ యొక్క సమస్యల కోసం నిరంతరం పోరాటం చేయాలి. నేను చాలా ఇంతకుముందు కూడా చెప్పాను, నేను వరంగల్లో నేను చాలా చిన్న వయసులో పార్టీలో చేరినాను. వి రామారావు గారు మా గురువు గారు. కరోనా వచ్చినా, ఆర్థిక సంక్షోభం ప్రపంచమంతా వచ్చినా కూడా మన దేశంలో చిన్న సమస్య లేకుండా అద్భుతంగా ప్రజాపాలన చేస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈరోజు అద్భుతంగా నడుస్తున్నారు. ఏ రకమైనటువంటి సంవత్సరాలుగా ఎవరైనా గ్రామాల్లో మీ సర్పంచులు అడగండి, ఒక్క రూపాయి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలే. గ్రామ పంచాయతీల వీధి లైట్లకు నరేంద్ర మోడీ గారు డబ్బులు ఇవ్వాలి, గ్రామ పంచాయతీల పారిశుభ్రానికి నరేంద్ర మోడీ గారు డబ్బులు ఇవ్వాలి. నరేంద్ర మోడీ గారు క్రమశిక్షణతో కూడినటువంటి ఆర్థిక వ్యవస్థను నడిపిస్తున్నారు. క్రమశిక్షణ రహితంగా, బాధ్యత రహితంగా ఈరోజు ఆర్థిక వ్యవస్థను నిర్మాణం చేశారు. కాబట్టి ఈరోజు తెలంగాణ అప్పుల తెలంగాణ అయింది. బంగారు తెలంగాణ చేస్తానటువంటి కేసీఆర్ అప్పుల తెలంగాణ చేశారు. ఆ ఒక్కటి మాత్రం చాలా గ్రేట్గా ఉంది. నేను ఈరోజు కూడా వస్తుంది పేపర్లో, అత్యధికమైనటువంటి మద్యం అమ్మకాలు ఎక్కడ అంటే తెలంగాణ. ఇది మాత్రం గ్రేట్ మనం. ఇది తెలంగాణలో స్కూలు బాగుపడాలి, తెలంగాణలో విద్యా వ్యవస్థ బాగుపడాలి, తెలంగాణలో వైద్య వ్యవస్థ బాగుపడాలి, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలి, అందరికీ విద్య అందుబాటులో ఉండాలి, మౌలిక వసతులు కల్పాలి, ప్రతి ఊరుకు రోడ్డు ఉండాలి. ఈరోజు మీ అందరినీ కోరుతా ఉన్నాను, మన తెలంగాణను మనం రక్షించుకోవాలి. ముందుగా మన ఎమ్మెల్సీలు, టీచర్ ఎమ్మెల్సీలు మనం గెలిపించుకోవాల్సిన అవసరం. భారతీయ జనతా పార్టీ ఒక కమిట్మెంట్తో టీచర్ల సమస్యల మీద రానున్న రోజుల్లో అంకిత భావంతో అండగా ఉండాలని ముందుకు వస్తూ ఉన్నాం. మేము అంకిత భావంతో వస్తున్నాం, తిరుగుతున్నాం. ఖచ్చితంగా మంచి అభ్యర్థిని, ఏదో రాజకీయ అభ్యర్థి కాదు, మంచి అభ్యర్థి ఈరోజు మేము మీ యొక్క సమాజం నుంచే వచ్చినటువంటి వ్యక్తిని ఈరోజు పెట్టాం. తప్పకుండా నిస్వార్థంగా పనిచేస్తాం. ప్రతి ముఖ్యమైనటువంటి జిల్లా కేంద్రాలలో వారు గెలిచిన తర్వాత మరి సపరేకమైనటువంటి విభాగాన్ని ఏర్పాటు చేసి మీకు అన్ని రకాలుగా సమస్యల పరిష్కారం కోసం, ఆయన కోసం మీరు వరంగల్ తిరగాల్సిన అవసరం లేదు. షెడ్యూల్ పెట్టుకొని ప్రతి జిల్లాకు ఏ వారంలో ఏ రోజు వస్తాడు, అలా ఆఫీస్ ఏంటి, అలా స్టాఫ్ ఏంటి, మీకు అందుబాటులో ఉంటామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఎందుకంటే.